అయితే ఇగో మన మహిషపట్నంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం ఉన్నది కదా, ఇగో దాంట్లో ఉన్నటువంటి శ్రీమన్నారాయణ యొక్క కళ్యాణ మహోత్సవం ఇవాళ అంగరంగ వైభవంగా జరిగిందన్నమాట. అయితే ఇగో ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి గోల్డ్ మార్కెట్ వాళ్ళు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో మన భైంసా ప్రాంతం, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి శ్రీరాముని యొక్క, ఈ శ్రీమన్నారాయణ యొక్క, ఈ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు కొన్ని వందల వేల మంది వచ్చి అక్కడ ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు, విసుకేస్తే రాలనంత జనంతో ఈ స్వామివారి కళ్యాణము ఇక్కడ జరిగింది. ఇక్కడ ఇగో ఈ పుస్తెలను మీరు చూస్తున్నారు. ఇక్కడ వచ్చినటువంటి అశేష జనవాహిని ఆ మంగళ పుస్తెలను కన్నులకు హద్దుకొని అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవడం జరిగిందన్నమాట. అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి నలుమూలల నుంచి అక్కడ భక్తుల సమక్షంలో అక్కడ స్వామివారి యొక్క వివాహ వేడుకలను జరపడం జరిగింది. ఇక ఈ వివాహ వేడుకల్లో పాల్గొన్నటువంటి అశేష జనవాహిని అక్కడ చప్పట్లతో, అదేవిధంగా భజన కీర్తన పాటలతో స్వామివారికి అక్కడ ఈ కళ్యాణాన్ని జరపడం జరిగింది. ఇక దాని తర్వాత అక్కడ స్వామివారికి ముత్యాల తలంబ్రాలు వేయడం జరిగింది. ఇక అక్కడ చూస్తున్నారు మీరు, కొన్ని వందల మంది, వేల మంది సమక్షంలో అక్కడ స్వామివారి యొక్క వివాహ వేడుకలు ఎంత కన్నులకు అద్దుకునే విధంగా మీరు చూస్తున్నారు. ఇక్కడ ఎంత బ్రహ్మాండంగా అంటే చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ స్వామివారి యొక్క వివాహ వేడుకలను జరుపుతుంటే అక్కడ వచ్చినటువంటి ఆడపడుచులు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి భక్తులు అబ్బురపరిచే విధంగా అక్కడ వివాహం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు అందరూ తమ యొక్క నృత్యాలతో స్వామివారికి అక్కడ ఈ పూలదండను సమర్పించడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఆలయ కమిటీ వాళ్ళు, అదేవిధంగా అధ్యక్షులు వాళ్ళు, ఉపాధ్యక్షులు, అదేవిధంగా గోల్డ్ మార్కెట్ వాళ్ళు అందరూ కలిసి ఈ వివాహ వేడుకల్లో పాల్గొని చివరిగా అక్కడ స్వామివారికి హారతి ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక రేపు కూడా ఇక్కడ ఈ స్వామివారి కార్యక్రమాలు ఇక్కడ కంటిన్యూగా నడుస్తూనే ఉంటాయి. ఇక స్వామివారి హారతి తీసుకున్నటువంటి భక్తులు తదనంతరము స్వామివారికి తమ యొక్క ముడుపులను, అదేవిధంగా అక్కడ స్వామివారికి మొక్కున్నటువంటి మొక్కులను సమర్పించడం జరిగిందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు మీరు, ప్రతి ఒక్క ఆడపడుచులు ఇక్కడ ఈ విధంగా వడి బియ్యంతో అక్కడ స్వామివారికి సమర్పిస్తున్నారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ప్రతి ఒక్కరు అక్కడ అక్షింతలు తీసుకొని స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని అక్కడ స్వామివారికి అక్షింతలు సమర్పించిండ్రు. ఇక అంతేకాకుండా ఈ వివాహ వేడుకల్లో ఈ గ్రామం నుంచి, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామం నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు కూడా శ్రీవారి యొక్క ఈ వివాహ వేడుకల్లో పాల్గొని అక్కడ స్వామివారి యొక్క దర్శనాన్ని తీసుకోవడం జరిగిందన్నమాట. ఇక స్వామివారి యొక్క దర్శనం అనంతరము ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరూ నలుమూలల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని అక్కడ మోహన్ రావు పటేల్ గారు మొక్కోవడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా మీరు చూస్తున్నారు, ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో కొన్ని వందల వేల మంది, కనుమేర ఎంత ఉంటే అంత జనం ఇక్కడ ఇగో ఇక్కడ స్వామివారి యొక్క ప్రసాదాన్ని భుజిస్తున్నారన్నమాట. ఇంతమంది జనము దాదాపు పొద్దున 9 గంటల నుంచి మొదలుకుంటే సాయంత్రం 5 గంటల వరకు ఆల్రెడీ ఇక్కడ కంటిన్యూగా అన్నదాన కార్యక్రమం నడుస్తూనే ఉన్నది. దాదాపు 20 నుంచి 25 కుంటల వరకు ఇప్పటి వరకు అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు వాళ్ళు చెప్తున్నారన్నమాట. ఇక అంతేకాకుండా మన ముధోల్ నియోజకవర్గము ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారు ఈ వివాహ వేడుకల్లో పాల్గొని సమస్త ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని అక్కడ శ్రీవారిని మొక్కుకోవడం జరిగిందన్నమాట.